తాను రచించిన నూరేళ్ల నా ఊరు అనే గేయ కావ్యం ఈ నెల ఇరవై ఒకటిన విడుదల చేయడం జరుగుతుందని ప్రముఖ సినీ గేయ రచయిత, వాగ్గేయకారుడు వరంగల్ శ్రీనివాస్ తెలిపారు. నకిరేకల్ పట్టణంలోని మూసీ రోడ్డులో ఉన్న గీతా మందిరంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పారు. సోమవారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ప్రముఖ గాయకులు అంబటి వెంకన్న, వేముల పుష్ప, మద్దెల సందీప్, జూపాక శివ, గూడూరు మహేష్, లతీఫ్లతో కలిసి వరంగల్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. నూరేళ్ల నా ఊరు అనే గేయ కావ్యం రెండు వందల నలభై మూడు చరణాలతో రెండు వందల నలభై మూడు మంది గాయకులతో విడుదల చేయడం జరుగుతుందని, ఆవిష్కరణ అనంతరం పెద్ద ఎత్తున పాట ప్రదర్శన ఉంటుందని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల నుండి అనేక మట్టి గొంతుల్ని వెలికితీసి ఈ పాటలో భాగస్వామ్యం చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా అన్ని జిల్లాలలో పర్యటిస్తూ నల్గొండ జిల్లాకు రావడం జరిగిందని చెప్పారు. వందేళ్ల క్రితం ఊరు ఎలా ఉండేది, ఆనాటి ప్రజల జీవన స్థితిగతులు ఏ విధంగా ఉండేవి, సమాజంలో ప్రస్తుతం ఎంత మార్పు జరిగింది, మనుషుల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి, ప్రజల మానసిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే అంశాలను విపులంగా విశదీకరించి కవితాత్మకంగా రాయడం జరిగిందని, ఈ సుదీర్ఘ గేయ కావ్యం పాడడం కోసం కళాకారులను ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమకు నచ్చిన పాటను పాడి తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శించాలని కోరారు. కార్యక్రమానికి విచ్చేసే కళాకారులకు భోజన వసతి సైతం ఏర్పాటు చేశామని, గాయకులు, కళాకారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
వంద సంవత్సరాల పూర్వం మానవుడు ఎట్లా జీవించిండు, అప్పటి సంస్కృతి, అప్పటి సాంప్రదాయాలు, అప్పటి కట్టుబాట్లు, అప్పటి స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు, అప్పటి యాస, అప్పటి భాషలు, అప్పటి పదహారు రోజుల పెళ్ళిళ్ళ తంతు ఎట్లా ఉండే, అప్పుడు అమ్మాయి పుష్పవతి అయితే ఆ కార్యక్రమాలు ఎంత చక్కగా చేసేవాళ్ళు, ఎంత సాంప్రదాయంగా చేసేవాళ్ళు, ఎంత పద్ధతిగా ఉండేది, వడక లగ్గాలు ఎట్లా ఉండే, వాళ్ళ ఆహారపు అలవాట్లు. వంద సంవత్సరాలకు చిల్లర నూట పన్నెండు సంవత్సరాలు బతికిన ఒక గొప్ప వ్యక్తి ఆయన నూట ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు నన్ను పిలుచుకొని నిన్ను పాటలు రాస్తావు కదా, నా పాట రాయరా అని చెప్పి ఆ నూట ఐదు సంవత్సరాల అనుభవాన్ని నాకు చెప్పిండు. నేను ఇంకా ఏమనుంటే చెప్పు అంటే మళ్ళీ నాలుగు రోజుల తర్వాత పిలిపించుకొని వాళ్ళ తాత తనకు చెప్పిన చరిత్ర నాకు చెప్పడం జరిగింది. ఆ చరిత్ర, వాళ్ళ బతుకు విధానం, చప్పుళ్ళు ఎందుకు కొడతారు మనిషి చనిపోతే, కాటిపాపడు కొమ్మెందుకు పడతాడు, గంగిరెద్దుల వాళ్ళు ఎద్దునెందుకు ఆడిస్తారు, తలగోరు పట్టిన కుండను చిత్పలు చిత్పలు తుందున్కలు ఎందుకు చేస్తారు, జలసూత్కాలు ఎందుకుంటాయి, క్షౌర కార్యక్రమాలు ఎందుకుంటాయి, పిండాలను ఎందుకు పెడతారు, మూడొద్దులు, ఐదొద్దులు, తొమ్మిదొద్దులు, పదకొండొద్దులు, దశదిన కర్మ ఎందుకు చేస్తారు, దానివల్ల ఏడు దశలు, అప్పటి వ్యవసాయ పద్ధతులు, బంగారు సొమ్మును చెంబులో నావేసి నిండా జొన్నలు పోసి ఇత్తనాలేసేది, నుప్పు కూడా ఆనాడు బయటికి యాకుంట ఇత్తనాలేదాకా ఇంటికి పోకుందు, చెరుకు జొన్న సేను కోతకొచ్చినప్పుడు పాండవులిచ్చిన పంట ధర్మ పంట అని ఐదు పలుగురాళ్ళ పసుపు కుంకుమతోటి పూజించి పాండవుల బోనమే చేసేది, మోతుగా కూలల్ల ఐదు పళ్ళు పెట్టి మొక్కి పంచి పెడుతు కదరా, నాటి పద్ధతి గల్ల నీతి నియమాలు ఈడ ఏడగా నారావు గదరా. ఇట్లాంటి వాళ్ళు విత్తనాలు ఇస్తున్న పద్ధతి, ఏ కార్తెలో పంట వేసుకుని ఏ కార్తెలో కోసుకుంటారు, గొలుసుకట్టు చెరువులను ఎట్లా ఉపయోగించుకుంటారు, అసలు గొలుసుకట్టు చెరువులు అంటే ఏంటిది, పంటలను ఎట్లా కాపాడుకుంటారు, సేంద్రియ ఇంటి పెంటతోని ఎరువు చేసుకునే వాళ్ళు, లద్ది పురుగు వాళ్ళ కనబడతలేదు. రేగడి మట్టిలో పెరుగు పోసుకొని కరువు రోజులు కూడా హాయిగా గడిపేది. ఈనాటి రాగళ్ళు అట్టి గడ్డి కూడా కెరకు రాపాయ గదరా, సక్కన్ని రాగళ్ళు సారమంతా చచ్చి సౌడు భూములా ఎగదరా. కరువులో రైతు రేగడి మట్టిలో పెరుగు పోసుకొని తిని బతికిండు. కానీ ఇప్పుడు ఆ భూమి స్వచ్ఛమైన పంటకు కూడా పనికి రాకుండా కల్తీ ఎరువు మందులతోని పురుగు మందులతోని భూమి అక్కర రాకుండా లాస్ట్కు ఈ వ్యవసాయం అనేది కనుమరుగైపోయే పరిస్థితి ఏర్పడ్డది. రియల్ ఎస్టేట్లు అని చెప్పి, వెంచర్స్ అని చెప్పి రైతును రాను రాను ఎగ్జిబిషన్లో పెట్టి చూపిస్తారేమనే భయం అవుతుంది. దానికోసం పల్లె చరిత్ర, పల్లె బ్రతుకు విధానం, జీవన విధానం, అప్పటి స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు. ఇప్పుడు ఇంటి ఆడిబిడ్డే మురికి చుట్టం అయిపోతుంది. కానప్పుడు ఏడు తంతెల నాటి ఆడిబిడ్డ ఇంటి జాలారు బండ మీద తానము చేస్తే, ఆరు నెలలకోసారి ఇంటి ఆడి బిడ్డ వచ్చి తానం చేసి దీవనార్తి పెడితే ఇంటిల్లి పాదికి మేలు కలిగి మన సంసారం విగురెక్కి సల్లంగుండేదంట. అత్త మామలైనా ఆడిబిడ్డలైనా మేలు కలగాలని కాళ్ళు మొక్కేదిరా. ఆడిబిడ్డల మరిసిపోయిరి పల్లెల్ల ఆలి పిల్లల ముఖ్యమైరి, వెనకటి వంతెనే మాయే అయ్యయ్య ఏటిలోనా కలిసిపాయే. భర్త తన ఇంటికాడ బంగారం పెట్టే కూడా తల్లిగారింటి తొక్కే తనకు పదివేలు. ఆ ఆడిబిడ్డ ఇంటి మొగురంతో సమానం. అమ్మగారింటికి పైనమంటే చాలు ఆ ఇంటి బిడ్డలు ఆనందపడేది. దర్వాజలెత్తిన మొగురం ఎత్తుకున్న ఇంటి ఆడి బిడ్డే చేత పూదిచ్చేది. ఆడిబిడ్డను పిలువకుంటే ఎత్తుకుంటే ఇంటి మొగురం కంట నీరు పెట్టేదిరా. ఇక మాట మాట అనుకోని మాట్లాడకుంటుంటే కుడుకలా పండుగ కలిపిపోయేదిరా. ఆడిపిల్లని ఏడిపిస్తే ఆ ఉసురు ఇంటికే తలిగేది కదరా. ఆడిబిడ్డల విలువ తెలివని మానవ జన్మ వ్యర్థం వేను కదరా. ఆడిపిల్ల కడప మీద కూసుండి ఉంటే ఆ ఇంటికి అప్పులైతే అని చెప్పి నీ కాళ్ళు మొత్తం నువ్వు లేవమ్మా అని చెప్పి బతిలాడతారు. ఆడిపిల్ల కన్న తండ్రి ఇంటికాడ, కన్న తల్లిగారి ఇంటికాడ ముక్కు శివుడి జీది ఆ గోడకు రాసి ఏడిస్తే ఆ ఇంటికి పరమ దరిద్రం, పరమ లత్త, అన్నం దొరకదని చెప్పి భావిస్తారు. ఆడిపిల్ల కాళ్ళ తాకకుండా బంగారం లెక్క ఆమె ఏం అడగకుండా మొహం మార్చుకుంటే ఏ లోపం ఉందో మా దగ్గర అని చెప్పి అడగముందే అన్ని విధాలు తీసి ముంగడు పెడతారు. అట్లాంటి సంస్కృతి ఇవాళ లేకుండా అయిపోయింది. దాని మీద ఈ నూరేళ్ల నావూరు అని చెప్పి ఈ పల్లె చరిత్ర ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పి రెండు వందల నలభై మూడు మంది కొరియోగ్రాఫర్స్తో దీన్ని కంపోజ్ చేద్దామన్నా ఒక్కొక్క కొరియోగ్రాఫర్కి పది పదిహేను మంది స్టూడెంట్స్ ఉంటారు. అంత వేల సంఖ్యలో దీన్ని చేద్దామంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నకరికల్లోని మూసీ రోడ్లో గీతా మందిరం అక్క వాళ్ళు పిచ్చి నాకు అక్కడ రేపు గురువారం నాడు ఇరవై ఒకటో తారీఖు రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి పాటలు పాడే కళాకారులను వాళ్ళ గొంతులు విని అందరు కూడా గొప్ప గాయకులే, కానీ నా పాటకు సరిపోయే వాళ్ళు వాళ్ళని ఎంపిక చేసుకోవడం కోసం నాకు నకిరేకల్కి వచ్చే అదృష్టం దక్కింది.
మనిషి తన మానవీయ కోణాన్ని పక్కకు తోసి ఇవాళ సాంకేతికత పేరుతోని ఆధునికత పేరుతోని ఎట్లా పరుగులు తీస్తూ ఉన్నాడు, ఒక దగ్గర నిలకడ లేకుండా మనిషి తన అందమైన జీవితాన్ని ఎట్లా కోల్పోతూ ఉన్నటువంటి అనేక అంశాలని తన పాట ద్వారా చెప్పినటువంటి రచయిత కవి వరంగల్ శ్రీనివాస్. నూరేండ్ల నా ఊరు అనేటువంటి ఆ పుస్తకంలో ఉన్నటువంటి రెండు వందల నలభై మూడు చరణాల సుదీర్ఘ గేయ కావ్యాన్ని చాలా పెద్ద ఎత్తున ఆవిష్కరించుకోవాలి. ఈ సమాజాన్ని ఒక సుస్థిరం చేసేటువంటి విధంగా, సమాజాన్ని ఒక మానవీయ సమాజంగా రూపొందించడం కోసం ఎట్లయితే సాహిత్యం పనిచేస్తుందో, ముఖ్యంగా కవిత్వం, కథ, నవల, పాట, ఇట్లా సాహిత్య ప్రక్రియలోకెల్లా చాలా బలమైనటువంటి అంశం పాట. కాబట్టి ఆ పాటని తను ఆవిష్కరించుకున్నటువంటి క్రమంలో ఇలా జిల్లా జిల్లా ఉమ్మడి జిల్లాలన్నీ తిరుగుతూ ఈరోజు నల్లగొండకు రావడం జరిగింది. ప్రధానంగా రెండు వందల నలభై మూడు చరణాల ఈ పాటని రెండు వందల నలభై మూడు మంది గాయకుల చేత పాడించాలనేది ఆయన ఉద్దేశం. దాంట్లో అనేక మంది సాంకేతిక నిపుణులు ఉంటారు, డోలకు, డప్పు, కీబోర్డ్ ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడా ఈ ఆర్టిస్ట్ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి దాదాపు ఒక ఐదు ఆరు వందల మందితోని చాలా పెద్ద ఎత్తున ఈ పాటని ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని అన్న ఈరోజు మన నల్లగొండకు రావడం జరిగింది. గాయని గాయకుల ఎంపిక అనేది మన నకిరేకల్లు మూసీ రోడ్డులో ఉన్నటువంటి గీతా మందిరంలో ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజున చాలా పెద్ద ఎత్తున ఈ గాయని గాయకుల ఎంపిక జరుగుతున్నది. కాబట్టి మీకు వచ్చిన పాటను పాడితే ఆయన పాట పాడడానికి ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ ఆ గొంతులు అవన్నీ చూసుకొని వాళ్ళని ఎంపిక చేసుకున్నటువంటి అంశం కోసం ఇక్కడ ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వరంగల్ జిల్లా మట్టి ఒడిలో పుట్టి ఇరవై సంవత్సరాల క్రితమే ఒక నూరేండ్ల క్రితం ఉన్నటువంటి పల్లె చరిత్రను తన కలం ద్వారా రాసి బలంగా ప్రజల్లోకి తీసుకుపోయి తెలంగాణ స్వతంత్ర ఉద్యమంలో ఓ ప్రధాన భూమిక పోషించే విధంగా ఆ పాటను కీలకంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి వరంగల్ సీనన్న ఆ పాటను రెండు వందల నలభై మూడు చరణాలుగా తీర్చిదిద్దడంలో భాగంగానే రెండు వందల నలభై మూడు మంది గాయకుల చేత పాటను పాడించాలని సంకల్పించి తెలంగాణ, ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాలలో మరి ఈ పాట కోసం గాయని గాయకులను ఎంపిక చేసే విధంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఉమ్మడి నల్గొండ కళాకారులంతా కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఎక్కువ మంది నూరేళ్ల నా ఊరు కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని ఆశిస్తూ నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా పెద్ద కళాకారులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నూరేండ్ల నా ఊరు అని వరంగల్ సీనన్న రాసినటువంటి పాట తెలంగాణతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది గాయకులతోటి ఈ పాటలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎంపిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి అనేక జిల్లాలు తిరుగుతూ ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులకు కూడా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నాడు నకిరేకల్లో వేముల పుష్పక వారి సహకారంతో అక్కడ ఎంపిక కార్యక్రమాన్ని అందరి కళాకారులకి, అటు సినిమా పాటలు పాడే వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఏ పాటలు పాడే వాళ్ళైనా కూడా ఈ పాట పాడడానికి ఎంపిక కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇచ్చేసి కార్యక్రమంలో భాగస్వామ్యమై విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క కళాకారులకు పేరు పేరున కోరుకుంటున్నాను.
వరంగల్ సీనన్న రాసిన పాట నూరేండ్ల ఊరు అంటూ రాసిన పాటని రెండు వందల నలభై మూడు చరణాలు రాసిండ్రు అన్న ఆ పాటని ఆ పాటని రెండు వందల నలభై మూడు మంది కళాకారులతోటి విభిన్న గొంతుకలతోటి దానిని అన్ననే ఎంపిక చేసి కళాకారులు ఒక ఆడిషన్ లాగా, అంటే చూసి ఆ గొంతు ఎవరికి షూట్ అవుతుంది, ఎవరు పాడాలని దానిలో భాగంగానే మన నల్లగొండ జిల్లాలో సెలక్షన్ కార్యక్రమాన్ని కళాకారులతో పాడిపించి దానికి ఆ పాటకు ఎవరు ఒక్కొక్క చరణం ఒక్కొక్క కళాకారుడు పాడడానికి ఒక కొత్త ఒరవడిని సృష్టించడానికి పాటను చేస్తున్నారన్న చరిత్రలో ఇది రికార్డ్ అవ్వాలని మేము కళాకారులుగా కోరుకుంటున్నాం. నల్లగొండ జిల్లా నకిరేకల్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ అయిన నకిరేకల్లో మూసీ రోడ్ అందున్న గీతా మందిరంలో ఈ కార్యక్రమాన్ని ట్వంటీ ఫస్ట్ ఇరవై ఒకటో తారీఖు రోజు దీన్ని ఆడిషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందరు ఎవరైనా రావచ్చు, పాట పాడగలిగే వాళ్ళు వాళ్ళు ఏ పాటన్నా పాడనివ్వండి, ఆ పాటకు అందరూ అర్హులే. అక్కడికి వచ్చి దాంట్లో పాల్గొని మీకు అవకాశాన్ని, ఆ చరణాలు పాడే అవకాశం వస్తే మీరు చాలా అదృష్టవంతులు. మీరందరూ పాల్గొనాలని నల్లగొండ జిల్లా కళాకారులం అందరిగా మనసారా మీ అందరికీ నకరికల్లుగా ఆహ్వానాన్ని పలుకుతున్నాం.